నమస్తే, welcome to Maax TV. ఇవాళ మనం భద్రకాళి పీఠాధీశ్వరి అలాగే కాళికామాత ఉపాసకురాలు శ్రీ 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 డాక్టర్ సింధు మాతాజీ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, మీరు అమ్మవారి ఉపాసకురాలు, అలాగే శివుడి ఆరాధన అనేది ఏ విధంగా చేస్తూ ఉంటారు, అలాగే మహాశివరాత్రి విశిష్టత గురించి మీరేం చెప్తారు?
నేను శివుణ్ణి కాలభైరవ రూపంలో ఆరాధిస్తూ ఉంటాను.
ఓకే.
శివుని యొక్క అత్యంత ఉగ్రమైన రూపం కాలభైరవుడు. చాలామందికి వీరభద్రుడికి కాలభైరవుడికి తేడా తెలియదు అన్నమాట. శివుడి యొక్క జటాజూటం నుంచి ఉద్భవించిన వాడు వీరభద్రుడు. శివుడి యొక్క ఉగ్ర రూపమే కాలభైరవుడు అన్నమాట.
కాలభైరవ.
ఈ రెండింటికి తేడా తెలియకుండా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఇంకొకటి, కాలభైరవ స్వరూపాన్ని నేను ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు ఆ రూపం బాగా నచ్చుతుంది అన్నమాట. నల్లని ఆకారం, జటాజుటాలు గరిమించిన కాలభైరవుడు.
ఓకే.
నేను ఎప్పుడూ అనుకునేదాన్ని కాలభైరవుడు నాకు కనిపిస్తే బాగుండేమో అని చెప్పి నేను పూజ చేయలేదు, కానీ ఆరాధించాను ప్రేమతత్వంతో. ఇప్పుడు ఒక రాధాదేవి కృష్ణుని ఏ విధంగా అయితే ఆరాధిస్తుందో ఆ విధంగా నేను కాలభైరవుడిని ఆరాధించేదాన్ని.
ఓకే.
ఆయన నాకు కనిపించాలి, ఆయన నా చేయి పట్టుకోవాలి అని అనుకునేదాన్ని అనమాట. నిజంగానే ఒకసారి దర్శనం వచ్చి ఆయన చేయి పట్టుకున్నారు, నా చేయి. ఆయన ఒక హ్యూమన్ ఎలా అయితే టచ్ అవుతుందో అలా టచ్ అయిందనమాట.
ఓకే.
ఓకే, అప్పుడు నేను బిలీవ్ చేశాను. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు కాబట్టి. ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తే ఆ అనుభూతి తెలుస్తుంది.
కరెక్ట్.
పక్కన వ్యక్తికి మనం అది ఆ అనుభూతిని ఎక్స్ప్లెయిన్ చేయలేం. అదొచ్చి ఒక అబ్నార్మల్ సిచ్యువేషన్, అదొక గొప్ప అద్వితీయమైన స్థితి.
ఓకే.
ఆ ఆనందాన్ని మనం ఎక్స్ప్రెస్ చేయలేం మాటల్లో. ఫీల్ అవ్వాలి, ఫేస్ చేయాలంతే. కాబట్టి నాకు ఆ కాలభైరవ దర్శనం, కాలభైరవుని చూడాలి, ఆయన దర్శనం చేసుకోవాలి అని అనిపించేది.
ఓకే.
అది న్యాచురల్గా నాలో కలిగిన ప్రేమ.
ఓకే.
ఆయన అలా దర్శనం ఇచ్చారు కాబట్టి ఎప్పుడు నేను కాలభైరవ రూపంలో ఆరాధిస్తూ ఉంటాను. ఆయన ఎప్పుడు నన్ను రక్షిస్తూ ఉంటాడు నా భర్త రూపంలో అని నేను అనుకుంటాను, భావిస్తాను.
ఓకే.
నా భర్తలోనే కాలభైరవుడు ఉన్నట్టు నేను ఆయనకే పూజ చేస్తాను, ఆయనకే సేవ చేసుకుంటాను.
ఓకే.
నువ్వే కాలభైరవుడివి, నువ్వే నన్ను రక్షిస్తున్నావు అన్నట్టు.
ఓకే. మరి ఆ రోజు శివరాత్రి రోజు ఎటువంటి పూజా కార్యక్రమాలు మీరు చేయబోతున్నారు?
ఆ రోజు శివుడికి అభిషేకాలు చేయబోతున్నాం. భారీ బహిరంగంగా శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి అఘోరాలు, కాశీ నుంచి అఘోరాలు పిలిపిస్తున్నాం.
ఓ.
అఘోరాలతో భస్మాభిషేకం చేయబోతున్నాం అన్నమాట. అన్ని రకాల అభిషేకాలన్నీ జరుగుతాయి. మహాశివరాత్రి యొక్క ముఖ్య ఉద్దేశం, జాగరణ ఉద్దేశం ఏంటంటే శివుని యొక్క శక్తి భూమి మీదకి అత్యధికంగా ఉంటుంది. ఆ రోజు రాత్రంతా జాగరణ చేసి స్వామివారి అనుగ్రహం పొందాలి, ఆ శక్తిని పొందాలని శివరాత్రి జాగరణ అనేది పెట్టడం జరిగింది. చాలామంది శివరాత్రి జాగరణ అని చెప్పి సినిమాలో అవి ఇవి చూస్తూ ఉంటారు. నిజానికి పూజలు జపాలు చేసుకోవటం వల్ల అత్యధికంగా శివుడి యొక్క అనుగ్రహం అనేది పొందొచ్చు అన్నమాట.
పూజ అనేది ఒక విధానంగా ఎప్పుడు ఆలోచించకండి. ఒక పంచోపచార పూజ లేదంటే పూలు పళ్ళు సమర్పించాలి ఇదా కాదు. స్వామి నిరాకార ఆకాశతత్వం, ఆయనే మొత్తం సర్వం అన్నమాట. అమ్మవారు పరుగులు తీస్తూ ఉంటుంది స్వామివారి కోసం. ఆమె కుండలిని శక్తి, సహస్రారంలో ఉన్నది శివుడు అన్నమాట. ఎప్పుడైతే అమ్మవారు అలా ఆతృతతో పరుగులు తీస్తుందో స్వామివారిని చేరినప్పుడు కలిగే ఆనంద స్థితి సమాధి, దాన్నే న్యూట్రల్ స్టేట్ అంటారు యోగంలో. కాబట్టి స్వామివారి అనుగ్రహానికి అందరూ పాత్రలు కావాలి. మహాశివరాత్రి రోజు ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా అందరూ ఆ రోజు జపాలు చేసుకుంటే ఎక్కువగా అనుగ్రహాన్ని పొందొచ్చు.
ఓకే. అలాగే మీ పూజ కార్యక్రమాలు ఎక్కడ పెట్టబోతున్నారు? భక్తులు పాల్గొనాలంటే ఎక్కడికి రావాలి?
ఖచ్చితంగా మేము వివరాలన్నీ అందిస్తాం.
ఓకే. అలాగే శివుడికి వచ్చేసరికి హరహర మహాదేవ అంటే ఎంత పెద్ద తప్పు చేసినా, ఎంత పాపం చేసినా కూడా చిటికలో తీసేసే అంత గొప్ప గుణం ఆయనది మహాశివుడిది అంటూ ఉంటారు. అయితే నిజంగానే ఆ రోజు పూజా విధానం ఎలా చేసుకోవాలి, ఆయనను ఎలా ఆరాధించాలి, ఉపవాసం లేకపోయినా పర్వాలేదు, జాగరణ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉన్నారు. రెండు ఉంటే మంచిదంటారా? ఎలా ఉండాలి?
ఉపవాసాలు ఎందుకు ఉండాలంటే కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ మన బాడీ రిసీవ్ చేసుకోవాలనుకోండి, భోజనం తీసుకోకపోవటం మంచిది. ఉపవాసంలో ఉద్దేశం అదే.
ఓకే.
ఫుల్గా ఫుడ్ తీసుకున్న వాళ్ళు ఆ ఎనర్జీని, శక్తిని అబ్జర్వ్ చేసుకోలేరు. ఒకటి, ఉపవాసం వల్ల కొంచెం బాడీ ప్యూరిఫై అవుతుంది.
ఓకే.
రెండోది సైంటిఫిక్గా అది. ఇంకొకటి ఏంటంటే జాగరణ అనేది శక్తిని పొందడం కోసం. స్వామివారు అభిషేక ప్రియుడు కాబట్టి ఆ రోజు అభిషేకాలు చేయడం ద్వారా స్వామివారు బాగా సంతోషిస్తారని ప్రతీతి. స్వామివారికి ఏమి సమర్పించకపోయినా జలంతో అభిషేకం చేసి ఒక బిల్వపత్రాన్ని ఉంచితే చాలు, ఆయన చాలా సంతోషపడతాడు అని చెప్పి మన గ్రంథాల్లో ఉంది. శివుని యొక్క తత్వం ఏంటంటే ఎవరికి వాళ్ళు జ్ఞానాన్ని మోక్షాన్ని అందుకోవాలని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. అమ్మవారు మాయాశక్తి, మహామాయ. అమ్మవారిని ఆయన ఆధీనంలో ఉంచుకున్నాడు అంటే అమ్మవారిని జయించిన వాడని అర్థం. మహామాయని జయించిన వాడు శివుడు. కాబట్టి అమ్మవారిని పూర్తిగా చూసింది కూడా శివుడే. కాబట్టి స్వామివారు అర్ధనారీశ్వరుడు, అమ్మవారికి ఆయనకి తేడా లేదన్నమాట. ఆదిశక్తి అంటే పరమేశ్వరుడు పరమేశ్వరి కలిసిందే ఆదిశక్తి. కాబట్టి అమ్మవారికి శివుడికి తేడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరిలోనూ అర్ధనారీశ్వర తత్వం ఉంటుంది. కాబట్టి శివరాత్రి రోజు శివుడికి అమ్మవారికి ఇద్దరికి కలిపి పూజ చేయండి. అమ్మవారికి శివుని అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఇద్దరిది ఉంటుంది.
దట్ ఈసారి శివరాత్రి శుక్రవారం రోజు కూడా వస్తుంది కాబట్టి అమ్మవారికి స్వామివారికి కలిపి చేస్తే బాగా
అమ్మవారి అనుగ్రహం పొందొచ్చు.
Okay. Thank you so much అమ్మ. అమ్మవారి గురించి చాలా గొప్పగా వివరించారు. అలాగే శివరాత్రి విశిష్టత ఏంటి, బయట జరుగుతున్న సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడుకుంటున్న వాళ్ళకి చాలా క్లారిటీగా సమాధానం చెప్పారు. ధన్యవాదాలు.